ఓం అస్మద్గురుభ్యో నమః. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రీయాజుషం. జై శ్రీమన్నారాయణ. తిరుప్పావైలో ఈరోజు పదిహేనవ పాసురాన్ని అనుసంధిద్దాం. ఎల్లే ఇలంగిళియే ఎన్న మురుంగుదియో సిల్లెన్న జైమీన్ నంగై మీర్ పోదరిగిన్నేన్ వల్లై ఉన్ కట్టురైகள் పండే ఉన్ వాయురుదిం వல்லీர்கள் நீங்களே நானேதா நாயுடுகா வல்லை நீ போதாய் உனக்கென்ன வேరుడయ్యై எல்லாரும் పోందారో పోందార్ పొందడికొల్ వల్లానై కొన్నానై మాత్తారై మాత్తజిక్క వల్లానై మాయనై పాడేలోరుంబావాయ్.
ఇంతవరకు తొమ్మిది మంది గోపికలు మేల్కొలిపి పదవ గోపికని ఈ పాశ్రమును మేల్కొల్పుచున్నారు. దీంతో పూర్వభాగం సమాప్తమవుతుంది. మొదటి పదునైదు పాశ్రముల్లో మొదటి ఐదు పాశ్రములచే ఈ వ్రతమునకు పూర్వరంగం తెలిపారు. తర్వాత పది పాశ్రముల్లో పది మంది గోపికలను మేల్కొల్పారు. దీంతో భగవదాలయమునకు చేరుకున్నట్టుకు అర్హత కలిగింది. ఇంతవరకు భగవద్భక్తుల విషయమున ప్రవర్తించవలసిన విధానం నిరూపించి ఈ పాచ ఈ పాసురములో దాని ఫలము నిరూపించబడుచున్నది. భగవద్భక్తులను మేల్కొల్పని ఈ పది పాసురముల్లో మొదటి మూడు పాసురముల్లో శ్రవణము తత్ఫలము, తర్వాత నాలుగు పాసురముల్లో మననము, తర్వాత రెండు పాసురముల్లో ధ్యానము నిరూపించబడింది. వినిచే కలిగిన ఆత్మగుణ ఆవిర్భావం ఎట్లుండునో ఈ పాసురమును వివరించుచున్నారు. ఎల్లే ఎలంగిళియే ఎన్న మురుంగుదియో, ఓ లేత చిలక, ఇంకనూ నిద్రించుచున్నావా? ఏంటి వింత? గోపికలందరూ భగవన్నామంను కీర్తించుచున్నారు కదా. ఆ గానమును విని లోన పరున్న గోపిక వారి గానమునకు తన గొంతును జోడించి తాను కూడా పాడుట ప్రారంభించింది. ఈమె కంఠమాధుర్యము పలుకు చిలుక వలె ఉండుట ఈమెను చిలుక అని సంబోధించారు. చిలుకకు వాక్కులో మాధుర్యము ఆర్జవము ఉండుటచే ఈమెకు పోలికగా చెప్పవచ్చును. ఇక్కడ చిలక అనడంలో భగవత్ సారూప్యం పొందిన ఆచార్యుడు మనకు గోచరించును. భగవత్ స్వరూపం చిలక వలె స్పృహణీయమగు రూపము గలదే అయి ఉండును. ఆచార్యుల రూపం కూడా శిష్యులకు స్పృహణీయమై ఉండును. ఇచట యవ్వనము గల చిలక కూడా చెప్పవచ్చును. ఈమె లోన పరుండి కృష్ణుణ్ణి అనుభవించుచు కృష్ణానుభవమును వివసయ్యై ఆ అనుభవమును పాడుకొనుచుండును. దానిని విని బయటి గోపికలు ఆమె ఏకాంతంగా అనుభవించుట తగదని, ఆమె అనుభవించుచున్నట్లు తమకు తెలిసిందని స్ఫురింపజేయుటకే ఓ లేత చిలుక అనిరి.
ఇట్లు వీరు పిలుచుట తన భగవదనుభవమునకు విఘ్నముగా ఉండుట చేత లోపలున్న గోపిక మనసు నొప్పి చెంది తన గానమాధుర్యమును స్తోత్రము చేయుట, ఇంకనూ నిద్రించుచున్నామని అధిక్షేపించుట ఆమెకు బాధ కలిగించి బాధ కలుగ్గా ఇట్లు పలుకుచుండెను. సిల్లన్ నజై ఏన్మీన్ నంగైమీర్ పోదరిగిన్నేన్. జిల్లుమని పిలవకుడు పూర్ణరారా వచ్చుచున్నాను. అంటే తాను అనుభవించుచున్న కృష్ణానుభవ సౌఖ్యముచే శ్రావ్యమైనటువంటి గోపికల కంఠం కూడా ఆమెకు బాధాకరంగా ఉండింది. భగవద్విషయ కాలక్షేపం జరుగుచుండగా పెరుమాళ్ళు వేంచేసిన విఘ్నముగానే తోచినట్లు ఈమెకు తాను కోరి వినదగిన వారి కంఠస్వరము చెవికి పరుషముగా ఉండెను. లోనున్న గోపిక భగవదనుభవంచే తన్మయమై ఉండలేదు. భగవద్విశ్లేషం నోరవలేక ప్రీతితో పుండరీకాక్షనామ సంకీర్తనం చేయుచూ వచ్చుచున్న గోపికల కంఠస్వరం విని తన్మయత్వం పొంది తాను కూడా వారితో కలిసి స్వరము జోడించి పాడుచుండెను. దానిని విని బయటనున్న గోపికలు ఆమె భగవదనుభవంచే తన్మయమై యుండి పాడుచున్నదనుకున్నారు. అందుకే లేత చిలక అని సంబోధించారు. ఇలా పిలవడంతో ఆమె కోపం వచ్చింది. వారి కంఠస్వరం వినవలనన్న లో లోపలున్న గోపిక మాట్లాడకుండా ఉండగా పైనున్న గోపికలు అది నిద్ర అనుకుని ఇంకనూ నిద్రించుచున్నావా అని అనిరి. అంటే తనలో లే లేని భావాలను ఆరోపించారని లోపలనున్న గోపిక మనసు చెడి జిల్లుమని పిలవకడు పూర్ణురారా నేనే వచ్చుచున్నాను అని అని ఆమె. అప్పుడు ఆమె కోపంతో, మీరే పూర్ణులు, మీకున్న నిండుదనం నాకెక్కడిది? భాగవతుల కంఠధ్వని విని ఆనందించి వారిని ప్రశంసించు భాగ్యము లభించిన వారే పూర్ణులు. వల్లై ఉన్ కట్టురైగల్ పండే ఉన్ వాయురిదిం. బయటనున్నటువంటి గోపికలు లోపలున్న గోపికను ఉద్దేశించి మాట్లాడుటలో సమర్థురాలైన నీ కట్టుమాటలను నీ నోటిని ముందే మేము ఎరుగుదుము అనిరు. నీవు మాట్లాడడంలో నేర్పగలదానువు. నీవు లోపల హాయిగా పరుండి మేము నీ శ్రావ్యమగు కంఠముని విని పిలవగానే మమ్మల్ని దూషించుచున్నావు. తప్పు నీయందుంచుకుని మాదే తప్పనుచున్నావు. ఎంత సమర్థురాలవు నీవు! నిండుతనంతో ఆనందించుచు మమ్మలను పరిపూర్ణలారా అని పిలుచుట నీ కాఠిన్యముకు సూచక కాదా ఏంటమ్మా? దానిని విని లోనున్న గోపికకు మరలా కొంచెం మనసు కలత చెందెను. బాధపడి వల్లీర్గల్ నీంగళే, గట్టివార్ల మీరే అనను. మీ మాటలు నేను ఎరుగనా? నేడే మీరు నా వాకిటికి వచ్చినారు కనుక ఇట్లు పలుకుచున్నారు. కానీ నేనే మీ వాకిటికి వచ్చి నిలిచించో మీరెంత చతురముగా మాట్లాడుంటారో నేను ఎరుగనా అని మీ మాటను విని తన్మయమై ఉండి పరుండి ఏదో పాడుకుంటున్నాను అన్నట్లు అపార్థం చేసుకుని పరుషంగా నా మీద అభాండాలు వేసినారు.
తుల్యానింద స్తుతి మౌని అనునట్లు నిందాస్తుతులను సమముగా భావించుచు వానికి బదులుగా పలకకుండా ఉండవలను. కామి కానీ ఈమె అంతవరకు అట్లు ఉండలేక బదులు పలికెను. నానేదా నాయుడుగా నేనే కఠినాలను అగునుదా అగునుగాక కానిండు అని వారు పలికిన దోషములు తన యందున్నట్లు తాను స్వీకరించి ఊరకుండెను. శ్రీ వైష్ణవ లక్షణాల్లో ఉత్తమ లక్షణం ఏంటంటే వైష్ణవ అంటే వారిలో ఒకరికంటే ఒకరు తక్కువ వారం అనుకునుట, అహంకరించి గొప్పవారమని అనుకోరాదు. ఈ విషయం భరతుడు తన ఆచరణతో నిరూపించినని వెనక మనం తెలుసుకుని ఉన్నాం. ఈ పది పాసురముల్లో మహాపురుషులను మేల్కొల్పి వారి అనుగ్రహమును ఆర్జించిన గోపికలు తరువాత పాసురమున ఆచార్య కులమును చేరుదురు. సత్వగుణము వృద్ధి పొందిన తరువాత అహంకారం తగ్గి ఇతర దూషణలను ద్వేషములను నిశ్చయముగా స్వీకరింపగల దశ నేటి పాసురమున వర్ణించబడింది. లోపలనున్న గోపిక తానే కఠినురాలునని తనపై ఆరోపించిన అంటే వారు ఆరోపించిన దోషమును నిశ్చలముగా స్వీకరించను. ఈ స్వీకరించుట ఎంతవరకు నిలుచునో చూతమని ఈమెను గోపికలు తొందర పెట్టుచున్నారు. వల్లైని పోదాయ్ ఉనెక్కెన్న వేరుడయ్యై, వేగముగా నీవు లేచిరమ్ము, నీకీ ఏకాంతత ఎందులకు? అందరం కలిసి అనుభవించవలసి ఉండగా నీవు ఏకాంతంగా అనుభవించుట, అందరూ కలిసి వండుకొనిచుండగా తనకు స్వయం పాకము చేసుకొనుట వల్ల తగదు. అంటే భక్తులకు సంబంధం లేని భగవదనుభవం దేవాంతర భజనములే ఉండను కదా. నీవు శీఘ్రంగా బయటికి రాకుంటే మాకు ప్రాణహాని, నీకు అనర్థము. నీకు ఏకాంతం ఎందుకు? భగవదనుభవం నీకు ఏకాంతంగా ఉండి తగదు. అందుచేత భగవద్భక్తులతో సంబంధం లేక కేవలం తానే భగవాన్ని అనుభవించవలనని అనుకునుట భగవద్ అభిమతం కాదని గోపికలు చెప్పగానే లోపలనున్న గోపిక, మీకు లేని సుఖం నాకు నాకు సుఖమా? మీలో కొందరు లేచి ఉంటారు, కొందరు లేచి ఉండరు కదా. అందరూ లేచిన తర్వాత బయటికి రావాలనని ఆలస్ ఆలసిస్తున్నాను కానీ వేరొకటి కాదు. ఎల్లారం పొందారో, అందరూ వచ్చారా అని గోపిక అడిగిండు. దాన్ని విని బయట గోపికలు పోందారు పొందడిక్కొల్, అందరూ లేచి వచ్చినారు, నీవు బయటికి వచ్చి ఒక్కొక్కరినే లెక్కించుకోమని చెప్పారు. ఇట్లు చెప్పుటలో భాగవత దర్శన స్పర్శనములే జీవులను తరింపజేయు సాధకములని తెలియచున్నది. ఆమె బయటికి వచ్చి దర్శనమిచ్చుటయే కృష్ణ సమాగమమునకు ప్రతిబంధకముగా ఉన్న పాపములను పోగొట్టజాలనని వీరి అభిప్రాయం. వల్లానై కొన్నానై మాత్తారై మాత్తజిక్క వల్లానై మాయనై పాడా.
బలిష్టమైన కువలయాపీడమను ఏనుగును చంపిన వానిని, శత్రువుల దర్పమును అడంగించిన వానిని, ఆశ్చర్యగుణ చేష్టితముల కలవానిని పాడుటకు లేచిరమ్ము. శ్రీకృష్ణుని విజయ వృత్తాంతములను నీవు పాడుచుండగా మేము వినవలెనని కోరుచున్నాము. ఆ విజయ వృత్తాంతములలో కువలయాపీడమను ఏనుగును చంపుట, చాణూర ముష్టికులను కంసుని చంపుట కీర్తించుచున్నారు. ఆ కువలయాపీడమును చంపినట్లే గోపికలు మేము స్త్రీలము అనడి తమ అభిమానమును కూడా అతడు హరింపగలడని ఈ వృత్తాంతమును స్మరించిరి. స్త్రీలు పరతంత్రులు కనుక ఆ స్వామియే వచ్చి రక్షింపవలెను, కానీ తామై తమంత స్వామి వద్ద ఏగకూడదు అనున్నది సంప్రదాయం. ప్రేమ అధికమైనప్పుడు తాము స్త్రీలమని ఇల్లు వెడలిపోకూడదన్న భావం కూడా నశించును. అట్టి స్త్రీత్వాభిమానమును నశింపజేసి అతని వద్దకు పోకుండా ఉండలేకపోవునట్లు చేసిన కృష్ణ పరమాత్మ యొక్క శక్తి ఈ కువలయాపీడనమును చంపుటచే సూచించబడుచున్నది. ఇట్లు కృష్ణ చరిత్రమును గానము చేయుటలో ఉపాసకునకు భగవత్ప్రాప్తి కలుగుటకు భగవానుడెట్లు సాయపడునో వివరింపబడినది. ఈ పాసురములోని గోపిక ఇతరులు దూషించిన దూషణములు లెక్క చేయక భగవదనుభవముననే యుండి దోషమంతయు తమదే అన్నట్లు ఉపేక్షించిరి. వారు చేసిన గౌరవమునకు దూషణమునకు పొంగక కుంగక ఉండింది. ఈ అహంకారరహిత స్థితి ఈ పాసురమున మేల్కొల్పబడిన గోపికయందు ప్రదర్శించబడింది. జై శ్రీమన్నారాయణ.